గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాలు ఈ ప్రభుత్వంలో చేయవద్దని, ప్రజలకు సుపరిపాలన అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని markapurem MLA కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధుల సమీక్ష సమావేశం ఆయన నిర్వహించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, సంపద సృష్టించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు పాటుపడుతున్నారని, అలాగే గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులు భయపడి పనిచేయాల్సి వచ్చేదని, ఈ ప్రభుత్వంలో స్వేచ్ఛ మీ విధులు నిర్వర్తించండి అని ఆయన కోరారు. అలాగే అధికారులు అలసత్వం వీడి ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో M P D O Shobhan Babu, tahsildar M V Krishna Reddy, commissioner P Srinivasarao, S I Vemana, మండల స్థాయి ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇస్తే ఏ రకంగా ఉంటుంది, రాజకీయంగా అనుభవం లేనటువంటి వ్యక్తికి అధికారం ఇస్తే ఏ రకంగా ఉంటుంది అనేది మనం చూశాం. ఈరోజు రాష్ట్రమంతా కూడా అప్పుల కుప్ప, తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పు. ఈ అప్పులో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు గతంలో అప్పులు, పోతే ఏడు లక్షల కోట్లు. ఈ ఏడు లక్షల కోట్లలో పథకాలకు ఇచ్చింది లక్ష ఎనభై ఎనిమిది వేల కోట్లు. మిగిలిన నాలుగు లక్షల ఇరవై వేల కోట్లు, సారీ ఐదు లక్షల ఇరవై వేల కోట్లు ఎక్కడికి పోయినాయి, ఏమైనాయి, ఏం జరిగింది, ఎక్కడ దుర్వినియోగమైనాయి, లేకుంటే ఏ ప్రాజెక్టు పెట్టారు, ఏమంటే ఏ డ్యామ్ కట్టారు, లేకుంటే ఇంకోటి ఏ బిల్డింగ్ కట్టారు అనే దానికి నిదర్శనాలు లేకుండా అయిపోయింది.